హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, ఇలాంటివి చాలా ముందు ముందు వస్తాయి. ఇవైతే మనకి ఇంట్లో న్యాచురల్గా దొరికేటివే అండి. శనగపిండి, పసుపు, టమోటా, రామిల్కు. రామిల్క్ అంటే పచ్చి పచ్చిపాలండి. చూసారు కదా, పసుపు శనగపిండి కలుపుకొని దాని తర్వాత టమోటా గుజ్జు వేస్తున్నాను. ఒక టమోటా అంతా తీసుకుంటున్నాను. చూడండి, పాలు వేసాను కొద్దిగా. ఫస్ట్ ప్యాక్ అనేది మనం కలిపి పెట్టుకోవాలండి. కొద్దిగా నానుతుంది అది బాగా. అది మంచిగా నానితే మన ఫేస్కి మంచిగా ఉంటుందండి. అప్లై చేసుకునేటప్పుడు స్మూత్గా వస్తుంది. అందుకని ముందుగానే ఫేస్ ప్యాక్ కలిపి పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మంచిగా లూజుగా కలిపి పెట్టుకోవాలి. అంత లూజుగా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు. మన ఫేస్కి అప్లై చేసే విధంగా ఉండాలి. చూసారు కదా, ఇలా కొద్దిసేపు ఇది కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, మిగిలిన పాలు ఆ టమోటాది మనకి పనికొస్తాయి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ స్టెప్ ఇది. చూసారు కదా, నేను ఫస్ట్ అయితే ఫేస్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని వచ్చాను, ఫేస్ వాష్ చేసుకొని వచ్చినాను. కానీ ఇప్పుడు మిల్క్తో మొత్తం ఫేస్ అంతా క్లెన్జింగ్ చేసుకుంటున్నాను. చూడండి, క్లెన్జింగ్ అంటే మొత్తం మసాజ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఇది. మిల్క్తో చేసుకుంటున్నాను. చూడండి, మిల్క్తో చేస్తే ఏ విధంగా మనకు లోపల ఉండే డస్ట్ కూడా బయటికి లాగేస్తుంది. పాలు అనేవి అంత మంచిగా వర్క్ అవుతుంది మన ఫేస్కి. మీకు చూపించడానికి కాటన్తో రుద్దుతున్నాను. చూడండి, దానికి ఎంత డస్ట్ వస్తుందో మీరే చూడండి. నేను ఫేస్ వాష్ చేసుకొని వచ్చిన తర్వాత కూడా అది ఎంత డస్ట్ ఉంటుందో మీరు చూస్తే కానీ నమ్మరు. చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందో. మీకు చూపించడానికి కాటన్తో రుద్దాను మొత్తము. ఇప్పుడు చూడండి, మొత్తం ఫేస్ ఫేస్కి అంతా పాలు ఇలా చేతిలోకి వేసుకొని ఒక five minutes or seven minutes మొత్తం మసాజ్ చేసుకోవాలండి. నీట్గా సర్కిల్ మోషన్లో మసాజ్ చేసుకోవాలి. అప్పుడే మన ఫేస్ అనేది గ్లోగా వస్తుంది, కాంతివంతంగా తయారవుతుంది. చూసారు కదా, ఇలా మొత్తం ఇలా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందండి మన ఫేస్కి అంతా. వారానికి ఒకసారి చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా మంత్లీ టూ టైమ్స్ అన్నా చేసుకోవాలండి ఓపిక లేని వాళ్ళు. చూడండి, ఇలా మెడ మీద నల్లటి మచ్చలు ఉన్నా కానీ మనం చేసుకోవడం వల్ల వెళ్ళిపోతుంది. ఒకసారి చేయడం వల్ల ఏది రిజల్ట్ రాదండి. మనం చేసుకుంటా వస్తే కన్నా మంచి రిజల్ట్ వస్తుంది. ఇవి మన ఇంట్లో దొరికేటివే కాబట్టి మనకి ఈజీగా అవైలబుల్ ఉంటుంది. చూసారు కదా, ఇలా అంతా అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవాలి మంచిగా.
ఫేస్ కూడా మంచి రిలాక్సేషన్ ఉంటుంది మనము మసాజ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు క్లీన్ చేసుకొని వచ్చాను చూడండి. చూడండి ఫస్ట్ స్టెప్కే ఎంత మంచిగా ఉందో చూసారు కదా, అలా అనమాట. ఇప్పుడు నెక్స్ట్ స్క్రబ్బింగ్ అండి, సెకండ్ స్టెప్. స్క్రబ్బింగ్కి వచ్చి నేను షుగరు టమోటా వాడుతున్నా చూడండి. చక్కెర టమోటా చిన్నగా అండి, గట్టిగా రఫ్ చేయకూడదు. చూసారు కదా, ఇలా సర్కిల్ మోషన్లో మొత్తం ఫేస్ అంతా మనము నిదానంగా అప్లై చేసుకోవాలండి. ఎక్కువ రఫ్ చేసినామంటే గీతలు పడే ఛాన్సెస్ ఉంటాయి. మనది చర్మం చాలా సున్నితంగా ఉంటుంది కదండి, అది ఫేస్ అంటే ఇంకా సున్నితంగా ఉంటుంది. మనకి మొటాలు రావడము, బ్లాక్ స్ట్రక్చర్స్ ఉంటాయండి అక్కడక్కడ, అలాంటి వాళ్ళకి చాలా డేంజర్. కాబట్టి చాలా స్మూత్గా, అలాంటి వాళ్ళు కాకపోయినా అయినా కానీ చాలా స్మూత్గా చేసుకోవాలండి. లేదంటే మనకు మొటాలు వచ్చే అవకాశం ఎక్కువ స్క్రబ్బింగ్ వల్ల. మొటాలు ఉండే వాళ్ళు ఇది అవాయిడ్ చేసేయండి స్క్రబ్బింగ్ అనేది, అది చేయకపోవడమే మేలండి. ఎందుకంటే వాళ్ళకి గుల్లలు ఉంటాయి కాబట్టి అస్సలు స్క్రబ్బింగ్ అనేది ఈ సెకండ్ స్టెప్ అనేది చేయకపోవడమే వాళ్ళకి మేలండి. ఊరికే టమాటాతో మాయిశ్చరైజర్గా అట్లా చేసుకోవచ్చు కానీ స్మూత్గా షుగర్తో చేయకూడదు. మొటాలు లేని వాళ్ళు అయితే కనుక ఇలా చేసుకోవడం వల్ల ఏం ఇబ్బంది అయితే ఏముండదు. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినాను, అందుకే మీకు అంత తొందరగా వెళ్ళిపోతుంది. నిదానంగా సర్కిల్ మోషన్లో చేసుకుంటే ఫేస్ అనేది మంచిగా ఉంటుందండి. లోపల ఉండే డస్ట్ అంతా మనకు లాగేస్తుంది ఈ స్క్రబ్బింగ్ వల్ల. మనకు నోస్ దగ్గర బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా రిమూవ్ అయిపోతాయండి. చూడండి, ఇది ఫేస్కు నెక్కుకు నీట్గా మనము స్క్రబ్ అనేది చేసుకోవాలి. చెవులకు కూడా చేసుకోవచ్చండి, కానీ నేను ఈరోజు చేయట్లేదు, మామూలుగా ఎప్పుడైనా చేసుకుంటాను. మన హ్యాండ్స్కు లెగ్స్కి కూడా చేసుకోవచ్చండి ఈ ప్యాకు. ఇవి ఈ మెథడ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, ఎందుకంటే ఎవరికి హాని కలగదు వీటి వల్ల, శనగపిండి వల్ల. అందుకని నేను ఇదైతే రెగ్యులర్గా యూజ్ చేసే ప్యాక్ అండి. ఇది ముల్తాన్ మట్టి మంచిగా యూజ్ చేస్తాను నేను నా ఫేస్కి టైం ఉన్నప్పుడల్లా. చూసారు కదా, ఇలా మొత్తము ఎప్పుడైనా ఫేస్కి ఆపోజిట్లో మనము పైకి రుద్దుకోవాలండి. చూసారు కదా, ఫేస్ అనేది స్మూత్ అయిపోతుందండి స్క్రబ్బింగ్ తర్వాత, చాలా స్మూత్ అయిపోతుంది. నేను చెప్తే అర్థం కాదు, మీరు చేసుకుంటే అర్థమవుతుంది మీకు ఫేస్ అనేది ఎంత స్మూత్గా వస్తుందో. ఇప్పుడు చూసారు కదండి, ప్యాక్ ముందు మనం కలిపి పెట్టుకున్నాం కదా, శనగపిండి, పసుపు, టమోటా గుజ్జు, పాలేసి. చూసారు కదా, మనం ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ అనేది ఆ పైకి మాత్రమే అప్లై చేయాలి, కిందికి అప్లై చేయకూడదండి. ఎందుకంటే స్కిన్ జారుడు అనేది మనకు వస్తుంది. అలా కాకుండా పైకి అప్లై చేసామనుకోండి టైట్గా ఉంటుంది స్కిన్ ఎప్పుడైనా కానీ. కిందికి రుద్దకూడదు, పైకి రుద్దాలి ఎప్పుడైనా. చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసుకోవాలి ఫేస్ ప్యాక్ అనేది. నేను కంటి కింద కంటి పైన కూడా అప్లై చేస్తున్నానండి, శనగపిండి కాబట్టి. అదే కెమికల్ అనుకోండి ఫేస్ ప్యాక్లు బయట దొరికేటివి, అవైతే కంటికి అప్లై చేయకూడదు. నేను కంటి పైన కంటి కింద అంతా అప్లై చేస్తున్నానండి. చూసారు కదా, ఇదేం మనకేం హానికరం కాదు, కెమికల్ కాదు కాబట్టి, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మొత్తం అప్లై చేస్తున్నాను నేను. ఫేస్కి మెడకు ఖచ్చితంగా మనం అప్లై చేసుకోవాలి. ఫేస్ ఎంత ఇంపార్టెంటో మనకు మెడ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. నెక్ అనేది పైన ఒకలాగా కింద ఒకలాగా కనిపిస్తుంది లేకపోతే. అందుకనే రెండు సమానంగా మనం ఏది అప్లై చేసినా కానీ రెండిటికి అప్లై చేసుకోవాలి. నెక్కుకు వెనక సైడ్ కూడా అప్లై చేసుకోవాలండి. మెడ భాగం వెనక వెనక సైడ్ కూడా బాగుంటుంది. నిజంగానే చెప్తున్నాను, శనగపిండి మన ఒంటికి చాలా మంచిదండి. సున్నిపిండిలో కూడా మనకు శనగ శనగపిండి అనేది మనకు యూజ్ చేస్తారు. మనం బయట దొరికే శనగపిండి కాకుండా మనం ఇంట్లో ఆడించుకునే శనగపిండి అయితే ఇంకా చాలా మంచిదండి. చూసారు కదా, ఇలా ఇలా అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ అండి. ఫస్ట్ నేను చెప్పేది ఏదంటే జాగ్రత్తలు, ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ఎవరితో మనం మాట్లాడకూడదు. ఎందుకంటే అక్కడక్కడ ముడతలు పడతాయి. అవి పడినాయంటే ఇంకా ఆ ఫేస్ ప్యాక్ అర్థం లేదండి, రిజల్ట్ అనేది ఉండదు. చూసారు కదా, నేను టెన్ మినిట్స్ తర్వాత కొంచెం మెత్తగా ఉన్నప్పుడే నేను తీసేస్తున్నాను. ఎందుకంటే నా ఫేస్ డ్రై స్కిన్ కాబట్టి. డ్రై స్కిన్ కాకుండా మీది నార్మల్ స్కిన్ అయితే ఎక్కువ ఆరనివ్వండి, ఎందుకంటే డ్రై స్కిన్ వాళ్ళకు ఎక్కువ ఆరకూడదు, ఎక్కువ డ్రై అయిపోతుంది ఫేస్ అంతా. అందుకని చూసారు కదా, వాటర్ అనేది మొత్తం ఫేస్ అంతా డిప్ చేసేసి చూసారు కదా, సర్కిల్ మోషన్లో మొత్తం నేను రిమూవ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా సర్కిల్ మోషన్లోనే మనము ఫేస్ అనేది ఫేస్ ప్యాక్ అనేది రిమూవ్ చేసుకోవాలి. ఇలా చిన్నగా చేసుకోవాలండి, చాలా నిదానంగా చేసుకోవాలి. గట్టిగా ఆరిపోయి ఉంటుంది కదా, గట్టిగా హార్డ్గా రుద్దుకోకూడదు ఎప్పుడైనా ఫేస్కి అనేది. ఇలా నీట్గా సర్కిల్ మోషన్లో మనం అప్లై చేసుకుంటా రుద్దుకుంటా మసాజ్ చేసుకుంటా వచ్చినామంటే కనుక మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అవుతుందండి. అప్పుడే మనకు ఫేస్ అనేది గ్లోగా కనిపిస్తుంది. ఏదైనా చిన్న చిన్న పార్టీలకు వెళ్ళాలన్నా మ్యారేజెస్కి వెళ్ళాలన్నా ఒకరోజు ముందే మనం ఈ ఫేస్ ప్యాక్ నైట్లో అప్లై చేసుకున్నామనుకోండి, మంచిగా నిద్ర పడుతుంది కదా, మార్నింగ్ కల్లా ఫేస్ అంతా గ్లోగా అయిపోతుంది. దీనివల్ల ఫేస్ తెల్లగా అవ్వడము ఇలాంటివి కాదండి, మన నార్మల్ స్కిన్ ఎట్లుంటుందో అలానే ఉంటుంది. కొద్దిగా బ్రైట్నెస్ అనేది వస్తుంది, ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. తెల్లగా అయితే అయిపోరండి ఏ ఫేస్ ప్యాకులకు మనము. చూసారు కదా, ఈ విధంగా నేను బయట ఫేస్ ప్యాక్లు ఏవి వాడను, ఇంట్లో దొరికే వాటితోనే చేస్తాను. ఇంకా చాలా యూజ్ చేస్తాను, అవన్నీ మీకు చెప్తాను. చాలామందికి ఉపయోగపడుతుంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. జెంట్స్ కానీ, జెంట్స్ అయితే పసుపు అవాయిడ్ చేయండి అంతే, మిగతాదంతా సేమ్. చూసారు కదా, ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల ఫేస్లో మంచి గ్లోనెస్ ఉంటుంది, ముడతలు తొందరగా రావండి ఫేస్కి. ఎంత ఏజ్ వాళ్ళకైనా కానీ ఫేస్ అనేది టైట్గా లాగేస్తుంది కాబట్టి ఈ ఫేస్ ప్యాక్ నీట్గా మంచిగా ఉంటుందండి. నిజం చెప్తున్నాను, మనము ఫేస్ ప్యాక్ వేసుకోవడం ఎంత ఇంపార్టెంటో మసాజ్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే మీకు అన్నీ చూపిస్తున్నాను చిన్న చిన్నగా. ఇవన్నీ ఇలా మసాజ్ చేసుకోండి నీట్గా, చిన్న చిన్నవేనండి, ఎక్కువ మనమేమి పెద్ద మసాజులు చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు తెలిసినంత మాత్రాన మనం చూసినోటివి చూసినట్టుగానే మనం అప్లై చేసుకున్నామంటే ఫేస్కి అనేది చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈరోజు కాకుంటే మరుసటి రోజుకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇంకా నేను వెళ్ళి ఫేస్ క్లీన్ చేసేసుకుంటాను, స్నానం చేసేస్తాను ఒకేసారి. చూసారు కదా ఫేస్ అనేది ఎంత క్లియర్గా ఉందో చూడండి. నేను బర్త్డే ఫంక్షన్కి పోతున్నాను అందుకే. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.